మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, వేల కోట్లాది దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న పొగుడబడుచున్న గొప్ప దేవ, అగ్ని జ్వాలల వంటి కనులు గలవాడ, మహా తేజస్సును పోలిన ముఖము గలవాడా, మీ స్తోత్రములు. అయ్యా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. నిరాకారముగా ఉన్న భూమికి ఆకారమును కలుగజేసిన దేవుడు, ఆశ్చర్యకరమైన నీ మహిమలో ప్రతి బిడ్డ అవసరతను తీరుస్తున్న దేవుడు. అయ్యా అన్ని వేళలో అయా సహాయాన్ని చేస్తూ అయ్యా నీతిమంతులకు అనీతిమంతులకు సహితము సూర్యుని చంద్రుణ్ణి వర్షమును అయా సమానముగా ఇస్తున్న దేవా నీకు వందనాలు. ఏ బిడ్డ నశించిపోవుట నీకు ఇష్టము లేదు. ఏ ఒక్కరు నరకంలో పోవుట మీ చిత్తము కానే కాదు. ప్రతి ఒక్కరూ నీకు ఇష్టంగా నీ నామానికి మహిమకరముగా జీవించాలి, పరలోక రాజ్యం అనే గమ్యాన్ని చేరాలన్నదే మీ ఉద్దేశం ప్రభువా. ఆ ఉద్దేశాన్ని పడద్రోయుటకు సాతాను వేస్తున్న పన్నాగాలు ప్రయత్నాలలో అనేక మంది పడిపోతున్నారు. అనేక మంది ఆ పన్నాగాల్లో వారి జీవితాలను ఆయా నాశనపరుచుకుంటున్నారు. దేవా మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరు రక్షణ పొందాలని, ప్రతి ఒక్కరు పరలోకాన్ని చేరాలని, ప్రతి ఒక్కరు సంతోషంతో ఆనందంతో నీలో ఉండాలనేదే మీ చిత్తం. అందుకే నా కొరకు వచ్చి మా కొరకు వచ్చి మీ రక్తాన్ని చిందించి అయా దేవానికి స్తోత్రములు. ఆ రక్తం ద్వారా మాకు విమోచన కలిగించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా కట్టబడిన కట్ల నుంచి విడిపించి ఉన్నారు, వందనాలు. అయా తండ్రి ఇదిగో బంధకాల నుంచి విడిపించారు, వందనాలు. అయా ఇదిగో ఇంకా అనేక మంది ఆ బంధకాల్లోనే ఉంటున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని యేసునామంలో మీరు జ్ఞాపకం చేసుకొని తోడైండి నడిపించండి. అయా మాంత్రిక ప్రభావము, శకునము, చిల్లంగితనము, గాడి విద్య, ఆకాశంలో తిరుగుతున్న దురాత్మ శక్తుల చేత ఏ ఏ బిడ్డ అయితే బంధించబడి ఈ రోజు బలహీనత చెంది వేదనతో శోధనతో పడి ఉన్నారు, వారి గురించి ప్రార్థిస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో నాతో పాటు ఏ కలిసి ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయా నడి నెత్తి మొదలుకొని అరికాలి వరకు సంపూర్ణమైన రక్షణ, విడుదల, స్వస్థత కలుగును గాక. మహోన్నతమైన గొప్ప నామములో తండ్రి విడుదల, స్వస్థత కలుగును గాక. బంధకాలు మరి ఎన్నడూను వారిని తాకకుండానట్లు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. మీ కృపతో ఆశీర్వదించండి అయ్యా, మీ ఆత్మ చేత ఆశీర్వదించండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ వారి చుట్టూ కంచె వేయండి. ఏ దురాత్మ శక్తి, ప్రభావం, పన్నాగాలు, ప్రయత్నాలు బిడ్డలను ముట్టకుండా, తాకకుండా, వారిని బలహీనపరచకుండా సహాయం చేయండి అయ్యా. శారీరక రోగాల చేత తండ్రి, థైరాయిడ్, కిడ్నీ నొప్పి అయా తండ్రి, క్యాన్సర్ల చేత అయా హెచ్ఐవి ప్రాబ్లం చేత అయ్యా తండ్రి ఇదిగో మైగ్రేన్ హెడేక్, హెడేక్, ఫీవర్స్, అయా ఇదిగో కాలు నొప్పులు, చెవి నొప్పులు తండ్రి మీకు వందనాలు, కండ్లు అయ్యా తండ్రి ఇదిగో మీకు స్తోత్రాలు, గుండె నొప్పి చేత అయా లివర్ ప్రాబ్లం చేత, మోకాల నొప్పుల చేత, కాళ్ళు ఇరిగి, చేతులు ఇరిగి, నడుమిరిగి ఉన్న వారిని మీరు దర్శించండి. పక్షవాతము కలిగిన వారిని, మొలల ప్రాబ్లంతో ఉంటున్న వారిని దీవించండి. అయా వారికి ఆ సమస్యల నుంచి విడుదల కలిగించండి. ఆ సమస్యల నుంచి సంపూర్ణ రక్షణ కలిగించండి. ఆ సమస్య అయా యేసు నామంలో ఆ సమస్య తీరును గాక. అయ్యా మీరు నా కొరకు తిన్న దెబ్బల చేత నాకు స్వస్థత లభిస్తుందని మీ వాక్యం సెలవిస్తుంది. ఈ రోజు మీరు పొందిన ఆ గాయముల చేత బిడ్డలు ప్రతి ఒక్కరికి స్వస్థత, రక్షణ, మారు మనసు యేసు నామములో కలుగును గాక. దేవ ప్రతి గాయపడ్డ హృదయాన్ని స్వస్థపరచండి. ప్రేమ అని పేరుతో మోసపోయి అయా తండ్రి ఉంటున్న వారిని దర్శించండి. అయా వారిని తండ్రి ఓదార్చండి, బలపరచండి. నిజమైన ప్రేమను గ్రహించే మనస్సునివ్వండి. అయా మీకు స్తోత్రములు తండ్రి. అయా తల్లి తండ్రిని కోల్పోయిన పిల్లలను మీరు దర్శించండి. అయా మీరు ఆత్మచేత నింపండి. అయా బిడ్డలకు తండ్రి అనాథలు కారు. అయా మీ చేతిలో వారికి బలాన్ని ఇవ్వండి. వారిని మీరు కాపాడండి. వారికి తండ్రి సంరక్షణమై నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. కుటుంబ కుటుంబ పోషణ కొరకు బహువేదన పడుతున్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని దర్శించండి. అయా కుటుంబ పోషణను మీరు అనుగ్రహించండి. పోషణ ఆధారమై ప్రతి బిడ్డను మీరు రక్షించి వారిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మహోన్నతుడా, మహాఘనుడా, అయ్యా మీకు స్తోత్రాలు. ఎవరికి చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుతున్న వారిని కూడా మీరు విడిపించండి. ఈ ఉదయ కాలం మీరు దర్శించండి, దీవించండి, మీ ఆత్మ చేత నింపండి. మీ బలం, మీ శక్తి, మీ జ్ఞానం, మీ తోడు, మీ దయ దయచేయండి. అయ్యా తండ్రి, ఈ లోకంలో ఎవ్వరికి చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుతూ కుటుంబానికి దూరమై బహు బలహీనతల గుండా వెళ్తూ సర్వోన్నతుడైన మిమ్మల్ని ఎరగక ఉంటున్నారు. దేవా మీకు స్తోత్రాలు. ఎలా రక్షణ పొందాలో తెలియక, ఎలా బలహీనతను జయించాలో తెలియక అయా మరణమే శరణ శరణం అనుకొని చివరికి ఆత్మహత్యల గుండా వెళ్తున్నారు. ఏసు నామములో అయా తండ్రి ఆ తండ్రి శరీరాన్ని చంపుకోవడానికి ప్రయత్నాలను పన్నాగాలను వేస్తున్న దురాత్మ శక్తుల నుంచి ప్రతి బిడ్డకు సంపూర్ణ రక్షణ, మారు మనసు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా మీ కృతజ్ఞతాస్థుతులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాం, జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా గర్భఫలాలు లేక తండ్రి ఆ బహుమంది బహువేదన పడుతున్నారు. యేసు నామంలో గర్భఫలాలను దయచేయండి దేవా. అయా గర్భాలను కంట్రోల్ చేస్తున్న దురాత్మ శక్తులను లయపరచండి. అయ్యా ప్రతి ఒక్కరికి గర్భఫలాలను దయచేయండి, గర్భాలను ముట్టండి. మీకు అసాధ్యమైనది ఏది లేదు. మీరు ఏది చేయదలిచినా అది జరుగుతుంది. అయ్యా మీ తండ్రి మీరు ఏమైనా చేయగలరు దేవా. అయ్యా ప్రతి ఒక్కరి కథనంతా మార్చగలరు దేవా.
అయ్యా మీ రోజు మార్చండి. వారి ద్వారా మీరు మహిమ పొందుకోండి. అయ్యా, గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, ఉద్యోగాలలో కొరకు ఎంతో మంది ఎదురు చూపులతో అయి ఉంటున్నారు. యేసు నామంలో ఉద్యోగాలను దయచేయండి. అయ్యా, యేసు నామంలో గొప్ప కార్యాలు జరిగించండి. ఉద్యోగాలను అనుగ్రహించండి. సమృద్ధి అయిన మేలుల చేత, అవకాశాల చేత నింపండి దేవా. మీరు ఇస్తే ఎవ్వరు దాన్ని తండ్రి యేసయ్య, ఎవ్వరు ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడినా దాన్ని ఆపలేరు. అయ్యా, మీరు ఇవ్వగలరు, మీకు సమస్తము సాధ్యము. అయ్యా తండ్రి, ఇంటర్వ్యూస్ ని అటెండ్ చేసుకొని తండ్రి ఇదిగో ఇక నా వల్ల కాదు అని బలహీనత చెందిన వారిని భుజము తట్టి నడిపించండి. యాస్, నీ వల్ల అవుతుంది, ట్రై చేయండి మయా. ఇదిగో తండ్రి యేసయ్య, ఓడిపోవడం అనేది విజయము కాదని నిజమైన విజయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. ఆయా కుటుంబంలో గొడవల చేత, కలహాల చేత మంచి ఉద్యోగాలు ఉన్నప్పటికీ కుటుంబ తండ్రి ఎంతో వేదనకరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నారు. వారు కలిగి ఉన్న పిల్లలు అనాథలుగా మిగిలిపోతున్నారు. ఆయా కుటుంబ భారాలను, కుటుంబ ఇబ్బందులను, కుటుంబ ఇరుకులను యేసు నామంలో మీరు తొలగించండి. భార్య భర్తల మధ్య సమాధానం, ప్రేమ, సఖ్యత తండ్రి మీరు అనుగ్రహించండి. ఈ ఉదయ కాలము తండ్రి ప్రతి బిడ్డ జీవితంలో నూతనమైన ఉదయముగా భర్త భార్య మధ్య సమాధానము, అయా ఇంతవరకు కోల్ తండ్రి పొందుకోలేనటువంటి గొప్ప మేలులు, వారు కోరుకున్న మేలులు ఈ రోజు వారి జీవితములో అడుగు పెట్టునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. జీవార్థమైన మీ దక్షిణ హస్తము చాపి నమ్మకమైన నీ పాత్రకు గొప్ప తండ్రి యేసయ్య విశ్వాసులుగా ముందుకెళ్ళినట్లు అయ్యా మీ ఆశ్చర్యకరమైన వెలుగు కార్యములు ప్రతి బిడ్డ జీవితములో జరిగించుమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బ్రదర్ జీవితంలో, సిస్టర్ జీవితంలో అయ్యా ఏ ఏ వేదనలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు గుండా వెళ్తున్నారో వారి మనసులో ఉన్న ఆలోచనలను మీరు తీర్చండి, కోరికలను తీర్చండి, వారి ఉద్దేశాలను మీరు సఫలపరచండి. అయ్యా, మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుతే నీకు ఏమి కావాలో నన్ను అడుగుమన్నారు. అయ్యా, నీ చిత్తానుసారంగా ఏది అడిగినా చేస్తా అన్నారు. కనుక మొదటి నీ రాజ్యాన్ని, నీ చిత్తాన్ని వెతుకుతూ ఈ రోజు మొత్తము ప్రతి బిడ్డ అడుగు పెడుతున్న ప్రతి విషయంలో మీ గొప్ప కార్యములు, ఆశ్చర్యకరమైన మేలులు ప్రతి ఒక్కరిలో జరుగునట్లు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఆశ్చర్యకరమైన నీ గొప్ప కార్యముల చేత ప్రతి బిడ్డ జీవితంలో అయ్యా నెమ్మది, సమాధానం, ప్రశాంతతను అనుగ్రహించమని ఈ రోజు మొత్తము ప్రతి బిడ్డతో అయ్యా మీ సన్నిధి వెళ్ళి గొప్ప కార్యములు ఇక పొందుకోని, ఇక పొందుకోలేను, ఇక నేను చేరుకోలేను, ఇక నేను దీన్ని అనుభవించలేను అన్నటువంటి కార్యములు వారు పొందుకున్నట్లు, చూచున్నట్లు, అయా అనుభవించినట్లు చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయా మీరే ప్రతి బిడ్డ ద్వారా మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని అయా ప్రతి బిడ్డకు తోడై ఉండి నడిపించండి. అయా తండ్రి, ఇదిగో చిన్న పిల్లలు ఇంట్లో ఉంటున్న వారిని దీవించండి. అయా తండ్రి, ఇదిగో ఆ యవనస్తులను దీవించండి. డ్రగ్స్ కానీ ఎటువంటి చెడ్డ అలవాట్లకు బానిసైపోకుండా తల్లిదండ్రుల పట్ల విధేయులు కలు ఆగుటకు సహాయం చేయండి. అయా దేవుని దయందును మనుషుల దయందును ప్రతి బిడ్డను దీవించమని అందరినీ నీ పాదాల చెంత సమర్పిస్తూ యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all, sisters and brothers.